మోడీ గారు నాకు ఒకటి నచ్చింది. మోడీ గారు నాకు ఒకటి నచ్చింది. నచ్చిన మొట్టమొదటి అంశం ఏంటంటే, నేను చిన్నప్పుడు వాజ్పేయి గారిని కూడా ఇష్టపడేది. మేము even though we are left party, నేను వాజ్పేయి గారి మీటింగ్ పైన మలక్పేటలో పెడితే సెవెంటీ ఎయిట్లో ఎప్పుడు పెట్టిండు, ఎవరైనా ఉంటే ఉండొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి, జార్జ్ ఫెర్నాండెస్, అటల్ బిహారీ వాజ్పేయి ఈ సభలు ఎక్కడైనా పోయేది నడుచుకుంటా. ఎందుకు? ఆయన తన జీవితాన్ని దేశం కోసం పణంగా పెట్టినటువంటి త్యాగమూర్తి అని చెప్పి భావిస్తాను నేను. త్యాగమూర్తులకి ఒక ఫిలాసఫీ లేదు, త్యాగమూర్తులకి ఒక పార్టీ ఉండదు, త్యాగమూర్తులకి ఏ వేదికైనా ఉండొచ్చు. త్యాగమూర్తులు త్యాగమూర్తులే అని. ఒక పుచ్చలపల్లి సుందరయ్య కావచ్చు, ఒక చండ్ర రాజేశ్వరరావు గారు కావచ్చు, ఒక వాజ్పేయి గారు కావచ్చు. ఇవాళ మోడీ గారిని సరే చాలా చాలా రకాలు మాట్లాడతారు. ఎక్కడ నచ్చింది నాకు మోడీ గారు? మోడీ గారు నచ్చింది అన్నిటికంటే ఎక్కువ నచ్చింది నాకు భారతదేశ కీర్తి పతాక ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించింది నాకు నచ్చింది. ఎక్కడి President of India Abdul Kalam అమెరికాకు పోయిండు, బూట్లెట్ పిచ్చి, కోటెడ్ పిచ్చి చెక్ చేస్తున్నప్పుడు భారత్ నిరసన చెప్పింది, మా దేశంలో ఇవన్నీ నడవయని చెప్పింది అహంకారంతో ఉన్న అమెరికా. కానీ ఇవాళ అదే అమెరికా నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పైన, నా ప్రధానమంత్రి పైన రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికే స్థాయికి వచ్చింది. ఆస్తులు ఉంటాయి పోతాయి, డెవలప్మెంట్ ఉంటుంది పోతుంది, కానీ రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయినాడు నువ్వు ఎట్లుంటావో. ఇవాళ భారత జాతి ఆత్మగౌరవ బావుట అమెరికాలో ఎగిరించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. That is India today. చాలామంది ఇక్కడ ఫిలా ఫిలసాఫికల్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. భారత్ ఏంటి అంటే third world stay third world country, మూడవ ప్రపంచ దేశం, పేద దేశం, ప్రపంచ బ్యాంకు దగ్గర బుచ్చమెత్తుకునే దేశం, ప్రపంచ షరతులకు తల ఒగ్గే దేశం, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లాంటి బ్యాంకులు అప్పులు ఇవ్వకపోతే నడవని దేశం. చంద్రశేఖర్ గారి నాయకత్వంలో ఆనాడు ఆయన పాద ప్రధానమంత్రిగా ఉన్నాడు. బంగారం కుదవపెడితే తప్ప జీతాలు ఇవ్వని పరిస్థితి. ఇవాళ ఇవాళ రెండు వేల పద్నాలుగు వరకు పదకొండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఐదో స్థానానికి వచ్చింది, ఐదో స్థానానికి వచ్చింది. రేపటి ఆయన టార్గెట్, రేపటి ఆయన టార్గెట్ ఈ ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థని మూడో స్థానం నిలిపినటువంటి కలగంటున్నాడు మోడీ గారు. గది నచ్చింది నాకు.
పాలకులు అంటే రోడ్లు వేసేవాళ్ళు, ఆ లెక్కలు చెప్పాలంటే చాలా ఉన్నాయి. Nineteen forty seven to two thousand fourteen మనకున్న ఎయిర్పోర్ట్ సెవెంటీ ఫైవ్, ఇవాళ వన్ ఫిఫ్టీ, ఇవాళ వన్ ఫిఫ్టీ. ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్లో, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లో ఇవాళ ఉన్న శ్రద్ధ ఆనాడు లేదు. నాకు తెలిసి మీరు two G scam, coal scam, Bofors scam, no scams today, no scams today. ఇవాళ మచ్చ తేలే ఎక్కడ. ఇవాళ ప్రపంచ దేశాలు అంటున్న మాట ఏంటంటే, ఒకవేళ ప్రపంచంలో ఏ దేశానికైనా సమస్య వస్తే, ఆపద వస్తే ఆదుకోగలిగే సత్తా భారత్కు ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ భారత్కు ఆపద వస్తే ఆదుకోగలిగే సత్తా ఏ దేశం లేదని చెప్పి చర్చించుకుంటున్నారు. ఇవాళ దేశం, ఈ దేశం ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఇవాళ అత్యంత వేగంగా ఎదుగుతున్న దేశంగా ఎందుకంటున్నారు? నాకు ప్రపంచంలో ఇవాళ అత్యధికంగా మానవ శక్తి కలిగిన దేశం భారతదేశం. ఇవాళ ఆ ఆ మానవ సంపద క్వాలిటేటివ్గా తీర్చిదిద్దాలని, ఆ మానవ సంపద జ్ఞానవంతంగా ఉండాలని చెప్పి ఇవాళ అమెరికాలో ఏ డాక్టర్లు సర్వీస్ చేస్తున్నారు, ఇవాళ సాఫ్ట్వేర్లో ఎవరు రూల్ చేస్తున్నారు? ఇవాళ రాబోయే కాలంలో తప్పకుండా ఈ దేశం యొక్క యువత, ఈ దేశం యొక్క విద్యార్థి శక్తి తప్పకుండా ప్రపంచ ఆర్థిక పురోగమనంలో ప్రపంచ ఆర్థిక పురోగమనంలో భాగం పంచుకునేటువంటి అవకాశం వస్తుంది భారతదేశానికి. గుర్తుపెట్టుకో. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ గురించి మాట్లాడతాం మనం. I know, నేను ఆర్థిక మంత్రి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఇవాళ ప్ర ప్రభుత్వ పరమైన ఉద్యోగాల కల్పన just two to two point five percentage మాత్రమే. ఇంత పెద్ద ఆర్భాటం, ఇంత పెద్ద వేదన, ninety five to ninety seven percentage from private side today. ఇవాళ దానికి ఇవాళ అనుకోకుండానే ఆ ఆ వేగం కొనసాగుతుంది. ఇలా.